కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను సిద్ధాంతాలను సమాజానికి సమాజానికి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఈరోజు ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం.
దేశ ప్రజలమైన మేము మాకు మేముగా మా దేశాన్ని సర్వసత్తాక సామ్యవాద మతాతీత ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంటుంది. జై కాంగ్రెస్!
కార్యకర్తలకు, యువకులకు, సైనికులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి బ్రిటిష్ పరిపాలన అన్ని ఎన్నో అణచివేతలకు గురి చేస్తున్న క్రమంలో నూట నలభై ఒక్క ఏళ్ల కింద ఏవో హ్యూమ్ అనే వ్యక్తి అఖిల భారత కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి దాని అనంతరం ఎన్నో ఉద్యమాలు చేసి స్వతంత్రాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి భర్త భర్తను కోల్పోయిన భర్తను కోల్పోయిన సందర్భం కావచ్చు, అత్తను కోల్పోయిన సందర్భం కావచ్చు, మరి ఎక్కడ కూడా సోనియా గాంధీ గారు చెక్కు చెదరకుండా ఒక నాయకత్వం అవసరం ఉందని చెప్పేసి, ఈ నాయకత్వం ప్రజలందరికీ అవసరం అని చెప్పేసి తాను చిన్న పిల్లల్ని వెంట వేసుకొని కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఇవాళ రాష్ట్రం సిద్ధించడంలో కానీ, ఆనాడు స్వాతంత్రం తేవడంలో కానీ కీలక భూమిక పోషిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ నాటి నుండి ఇప్పటి వరకు ఎన్నో రకాల సంస్కరణలు, ఎన్నో రకాల పరిపాలన విషయంలో ఎన్నో రకాల అంశాలను తీసుకురావడం జరిగింది. మరి అలా విద్యా హక్కు చట్టం కావచ్చు, అదేవిధంగా ఉపాధి హామీ పథకం కావచ్చు, మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావచ్చు, అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు, ఇలా ఎన్నో రకాల చట్టాలను ప్రజలకు పరిపాలన అందించే విషయంలో ముందున్నది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా అన్యాయం చే చేయడం లేదు అనే ఉద్దేశాన్ని తెలపడం కోసం ఇవాళ సమాచార హక్కు చట్టాన్ని ప్రజలకు చేరువ చేసి ప్రతి పరిపాలనలో ఉన్నటువంటి అక్రమాలకు గురి కాకుండా ప్రతి పౌరుడు ఇవాళ ఏం జరుగుతుందనేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లలో ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోవడం కోసం సమాచార హక్కు చట్టాన్ని ప్రజలకు చేరవేసింది. మరి అదేవిధంగా ఎన్నో రకాల సంస్కరణలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ
జమ్మికుంట పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగురు సదయ్య గారు మరియు అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఎందుకు ఘనంగా నిర్వహించుకోవాలనంటే నూట నలభై ఒక్క సంవత్సరాల క్రితం పడిన బీజం నేడు నేడైనా నాడైనా స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా అయితే దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ముఖ్య పాత్ర, కీలక పాత్ర పోషించిందో, నేడు దేశం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ప్రతి పల్లె కానీ అభివృద్ధి పదంలో ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే తథ్యం. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా నాటి నుండి నేటి వరకు కూడా ఉద్యమంలో ఏ విధంగా పనిచేసిందో అదే విధంగా అభివృద్ధిలో ముందుకు పోతా ఉంది. అదే అలాంటి తరుణంలో అలాంటి పార్టీలో పనిచేయడం చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇలాంటి పార్టీని తరతరాలుగా అధికారంలో ఉంచే ప్రతి ఒక్క ప్రజలు కూడా నిరుపేదలు అనేవారు లేకుండా పోతారు. వాళ్ళందరినీ కూడా గరీబీ హఠావ్ అనే నినాదంతో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై కాంగ్రెస్.
ఆవిర్భావ దినోత్సవ దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంటలోని మోతులోని చౌరస్తాలో జెండా ఎగురవేయడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత నుంచి అనేక ఉద్యమాలు చేసి అనేక జైలు పెట్టి గాంధీ గారి కుటుంబం మీద ఈరోజు మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ పేరు మీద ఒక గాంధీ పేరు తీసేసిన ఉద్దేశంతో ఈరోజు శ్రీరామ్ పేరును తీసుకురావడానికి చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉపాధి పేరు మీద తీసేస్తూ కుట్ర చేయడం జరుగుతుంది. దీనికి కాంగ్రెస్ కార్యకర్తలు ఊరు తిరుగుతూ దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
జై కాంగ్రెస్.
షార్ట్కట్లో మాట్లాడండి, రీల్ అయిపోతుంది.
కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ముందు పోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన ఈ అవకాశం కల్పించిన మరి కాంగ్రెస్ పార్టీ ఆ నిర్వాహకులకు, అధ్యక్షులకు నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఏవో హ్యూమ్ అనే ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో బ్రిటిష్ ఆధ్వర్యం.